ప్రైస్త ప్రియదేవుని బిడ్లరా క్రీస్తు నామంలో మీ అందరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నా ప్రతిదిన ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా దేవుని బిడ్లరా మీరు అందరూ క్షేమంగా ఉన్నారా బాగున్నారా దేవుని కృపను బట్టి మరి మీరు క్షేమంగానే వర్ధిల్లుతూ ఉన్నారని మిమ్మల్ అందరిని బట్టి నమ్ముతూ ప్రభు నామానికి స్థుతి చెల్లిస్తూ ఉన్నాను హైలూయా దేవుని బిడ్డారా మరి ప్రతిరోజు మీరు క్షేమంగా ఉంటూ అంతేకాకుండా మరి దేవుని యొక్క సముఖంలో ప్రతి ఉదయకాలం ప్రార్థించండి వాక్యం చదవండి ప్రభువుని మరి ఎక్కువగా హత్తుకొని జీవించడానికి మనం ప్రయాసపడదాం ఎందుకు అంటే ఈ లోకంలో ఎక్కడ సంతోషం సమాధానం మరి ధైర్యం నెమ్మది మనకు లేదు ఎక్కడ చూసినా మోసం అన్యాయం పాపం మరి అక్రమాలు దాడులు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క మరి లోకంలో చివరి దినాల్లో మనం ఎంతైనా ప్రభు యొక్క రెక్కల నిత్యము ఆశ్రయించి ఉండుటయే శ్రేయస్కరం ప్రతి రోజు ఆయన సన్నిధిలో గడపండి ఎందుకంటే ఆయన కుడి చేతిలోనే నిత్య సుఖములు కలవ ఆయన సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం కాబట్టి మరి ప్రతిరోజు ప్రార్థించండి ప్రతిరోజు ప్రభు ముఖ దర్శనం కలిగి ఉండండి అట్లాగనే మా నిమిత్తం కూడా మీరు ప్రార్థించండి దేవుని సేవలో ఇంకను మేము దేవుని యొక్క మహాకృపని పొందుకుని వారమై బహుబలంగా ఈ పరిచయలో కొనసాగులాగున మా కుటుంబం నిమిత్తం కూడా మీరు ప్రార్థించండి మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం మరి దేవుడు మనలందరినీ ఇంకా బహుగా దీవించి గాక మరి క్రొత్తగా ఈరోజే ఈ యొక్క వాగ్దానాన్ని చూస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే మీరు కూడా పాస్టర్ టీ రాజు అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి మరి అప్లోడ్ అవుతున్న వాగ్దానము సాక్ష్యాలు ఆదివారపు ఆరాధనలు లైవ్ ప్రోగ్రామ్స్ అంతేకాకుండా మరి దైవజనుల ద్వారా ఇవ్వబడుతున్నటువంటి ప్రత్యేకమైన వాక్య సందేశముల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు కనుక ప్రతి నోటిఫికేషన్ వస్తూ ఉండగానే మీరు చూడండి ఆ వర్తమానం ఆ సాక్ష్యం ఆ వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతూ ఉన్నారు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండండి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి మీ కార్యము సఫలమగును ఆమె దేవుని బిడ్లారా మరి ఇక్కడ చూస్తే దేవుడి ఉదయకాలం మనకి ఇచ్చిన వాగ్దానము కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి బలవంతులై ఎందుకు అంటే మీ కార్యము సఫలము కాబోతు ఉంది ఆ ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే మనం బలహీనులు కావద్దు కానీ ప్రభువుని బట్టి ధైర్యం వహించాలి ఎందుకంటే ఆయన మన కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు ఈ మాట ఇక్కడ ఆశ యూదా రాజైనటువంటి ఆశ తన ఏలుబడి కాలంలో తన మీదకు వచ్చినటువంటి శత్రు పోరాటాన్ని బట్టి మరి వేదనతోనూ భయముతోనూ దేవుని సముఖంలో తాను తన దేశ ప్రజలు అంటే యూదా ప్రజలు ఎరుషలేం కాపురసలు ప్రార్థిస్తూ ఉండగా మరి వారి మధ్యలో దైవ జనుడి మీదకి దేవుని ఆత్మ దిగి రావటం దేవుడు తన ప్రజలకి వాగ్దానం చేయటం ఏమని అంటే కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి ఎందుకు అంటే మీ కార్యము సఫలం కాబోతూ ఉంది హలలియ ఈ రోజు మనతో ప్రభు మాట్లాడుతున్నాడు ఒకవేళ ఏదైనా పోరాటమో శ్రమో నీ మీదకి మరి ఉద్రిక్తంగా లేచినటువంటి ప్రభావం ఏదుందో దానిని బట్టి భయభీతులు ఉన్నావేం నీ విశ్వాసం బలహీనమైపోయి నీరు గారిపోయి ఈ యొక్క సవాలులో ఈ యొక్క శోధనలో ఇక నేను నిలబడజాలను నేను ఎదుర్కోలేవను ఇక నా వల్ల కాదు నేను ఒంటరిని నాకెవరు సహాయం చేస్తారు అని ఒకవేళ అనుకుంటున్నావేమో నీ భర్త పోరాటమో భార్య పోరాటమో ఒకవేళ ఉద్యోగంలోనో నీ పనిచేసే చోట వ్యాపార స్థలంలోనూ ఒకవేళ కంపెనీలోనో నీ మీద చేయనటువంటి ఏక యొక్క తప్పు ఏదైనా అన్యాయంగా మోపబడి ఉందేమో ఒకవేళ నింద నీ మీద వేయబడి ఉందేమో దీనిని బట్టి ఇక నేను ఎదుర్కోలేము నా పక్షాన్ని వాదించే వారు ఎవరు లేరు నా సత్యప్రవర్తనను మరి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు నాకంటూ ఎవరూ లేరని ఒకవేళ అధైర్యం చెందుతూ ఉన్నావేమో అయితే ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు నీవు బలహీనపడొద్దు యథార్థంగా నువ్వు ఉన్నట్లయితే మరి ఎంత మాత్రం నువ్వు భయపడద్దు నీవు ధైర్యం వహించి నిలబడు ఎందుకు అంటే నీ కార్యాన్ని దేవుడే సఫలం చేయబోతున్నాడు హలే లూయా ఒకవేళ ఇక్కడ తెలిసి తెలవక యథార్థతను విడిచి పెట్టి ఎక్కడన్నా ఒకవేళ తప్పు చేసి బలహీన బలహీనపడి ఉన్నావా అయితే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు దీని విషయంలో కూడా నువ్వు బలహీనపడద్దు నీవు కానీ ఒప్పుకొని పశ్చాత్తపడి మరల యథార్థతను పట్టుకోగలిగితే మరల ప్రభు వైపు నువ్వు నిలబడగలిగితే నీవు ఒప్పుకుంటున్నావు గనుక నీ ప్రతి పాపము నజరడి నీసు క్రీస్తు రక్తము చేత కడిగి వేయబడి దేవుడు నీకు పరిశుద్ధతను దయచేయబోతున్నాడు నిన్ను పరిశుద్ధురాలిగా పరిశుద్ధుడిగా నిన్ను మార్చటకు ఆయన రక్తం శక్తి కలిగినది మనం ఇదే వచనాన్ని చదువుతున్నాం లేఖనాల్లో ఆయన నమ్మదగిన దేవుడు నీతిమంతుడి గనక మనం మన పాపముల ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ప్రభైన యేసుక్రీస్తు వారి రక్తము మనలను ప్రతి పాపము నుండి దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తుంది అంటే పరిశుద్ధపరుస్తుంది పవిత్రులుగా చేస్తుంది నీతిమంతులుగా చేస్తుంది కాబట్టి ఒకవేళ యథార్థంగా నీ ఉండి నీ మీద నిందలు పోరాటాలు శ్రమలు వస్తున్నట్లయితే దేవుడి నీ కార్యాన్ని ఆయన సఫలం చేయబోతున్నాడు నువ్వు ధైర్యం వహించు దేవుని వైపు చూడు ప్రార్థన చేయి ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన నీకు సహాయాన్ని దయచేయబోతున్నాడు ఎందుకంటే ఆయన నీకు ఆశ్చర్య రీతిగా విడుదలను దయచేయబోతున్నాడు అధికారులను నిలబెట్టబోతున్నాడు లేదా నీ ప్రక్కన వారు నిలబెట్టబోతున్నాడు లేదా ఇన్ని ఇరుగు పొరుగు వారు ఎవరైతే నేను నిందించారో వాళ్ళనే ఆయన నీ పక్షపు వారిగా చేయబోతున్నాడు మిత్రులుగా చేసే దేవుడు కనుక మరి ఎవరిని నిందించారో వారిని నీ పక్షపు వారికి ఆయన చేయటకు శక్తిమంతుడు ఒకవేళ మరి నిజంగా నీవు పొరపాటే చేసి ఒకవేళ నిందను భరిస్తున్నట్లయితే దాన్ని అట్లానే కప్పి పెట్టుకోక అతిక్రమాన్ని దాచిపెట్టుకో గానీ విడిచిపెట్టేసై ఒప్పుకో కృప పొందుతావు ఆయన రక్తమును ఆశ్రయించు ఆయన నామమును ఆశ్రయించు ఆయన రక్తము ద్వారా నీ ఒప్పుకుంటుండగా విడిచిపెడుతుండగా ఆయన నిన్ను కడిగి క్షమించబోతున్నాడు తద్వారా ఘనమైన కార్యాన్ని సైతం నీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడు కనుక తెలిసి తెలవక ఎక్కడ ఎటువంటి పొరపాట్లను బట్టి నిందొస్తుందో కుటుంబంలో వ్యాపారంలో ఉద్యోగంలో మనం బయటికి వెళ్తున్నప్పుడు లోనికి వస్తున్నప్పుడు ఒకవేళ సంఘములో నీ ద్వారా ఏదైనా డిస్టర్బెన్స్ జరుగుతున్నట్లయితే క్షమించి దాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని క్షమించమని అడిగి పశ్చాత్తాపుడు ఉపవసించు ఎందుకంటే సంఘం ఆయన శరీరం ఆయన శరీరానికి మనం వ్యతిరేకంగా ఉన్నప్పుడు తన కణి గుడ్లో మనం వేలు పెట్టినట్టుగా ఎంచబడతాం కాబట్టి క్షమించమని ప్రభు సముఖంలో ఎక్కడ నీ ద్వారే గలిబి ఏ గ్రూపిజం ఎక్కడే డిస్టర్బెన్స్ లో జరిగినని ద్వారా క్షమించమని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపముతో నిజంగా ఒప్పుకున్నట్లయితే మరి దేవుడు నిన్ను క్షమించబోతున్నాడు జరిగిన నష్టాన్ని తిరిగి ఆయన మరి పరిష్కరించబోతున్నాడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు నీ సంఘంలో నెమ్మది నీ కుటుంబంలో నెమ్మదినివ్వబోతున్నాను కాబట్టి సమస్యల పోరాటాలు వచ్చినప్పుడు మనం పారిపోవద్దు కానీ ప్రభు సముఖంలో ఆయన పాదములు పట్టుకొని నిలబడితే ఇక్కడ ఆస్తికి యూదా ప్రజలందరికీ వచ్చినటువంటి వర్తమానం మనకును రాబోతుంది ఈ రోజు వచ్చింది నుండి ప్రభు మాట్లాడుతున్నాడు నీవిక బలహీన పడద్దు ధైర్యం వహించి నిలబడు ఎందుకు అంటే నీ దేవుడు నీ కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు లూయా కాబట్టి దేవుని బిడ్డారా సంతోషంగా మరి వాగ్దాన్ని రిసీవ్ చేసుకుందాం ధైర్యం తెచ్చుకుందాం ధైర్యం వహిద్దాం దేవుడే మన పక్షాన్ని మేలు చేయబోతున్నాడు నీవు ధైర్యం వహించు బలహీనంగా నువ్వు మారద్దు బలహీనతల వైపు చూడద్దు బలవంతుడైనటువంటి దేవుడి వైపు చూస్తూ నీ విశ్వాస జీవితంలో సరి అయిన భక్తితో నమ్మకమైనటువంటి భక్తితో యథార్థతతో నువ్వు ముందుకి కొనసాగిపో దేవుడిని నీ పక్షాన కార్యం సఫలం చేయబోతున్నాడు హలెలుయా గర్భఫలం తెరవబోతున్నాడు నిరుద్యోగం తీసివేయబోతున్నాడు ఉద్యోగాలు దయచేయబోతున్నాడు నమ్మదగిన దేవుడు ఆత్మీయ జీవితాల్లో కార్యం చేయబోతున్నాడు రక్షణ మారు మనసు కార్యాలని కుటుంబంలో చేయబోతున్నాడు ప్రతి విధమైన పోరాటాలను భార్యాభర్తల గొడవల సమాధానం ఆత్మహత్య ప్రేరేపించే దయ్యాలను ఆయన కాల్చివేయబోతున్నాడు కుటుంబానికి విడుదల ప్రతి కాడిని ఆయన విరగొట్టబోతున్నాడు యుద్ధములు నీ మీదకి లేచాయేమో వాటన్నిటినీ అనిచివేసి నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు కార్యం సఫలం చేయబోతున్నాడు కనుక ధైర్యం తెచ్చుకుందామా ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరును గాక కార్యములు సఫలమై మనం అందరము ప్రత్యేకంగా మీరందరూ నామానికి సాక్ష్యం ఇచ్చుదారుగాక ఆ మెయిన్ బ్లాక్డ్ అమౌంట్ జాబ్ దూరదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు ఆగిపోతున్న వీసాలు పాస్పోర్ట్లు వీటన్నిటి విషయమే దేవుడు అద్భుతం చేయబోతున్నాడు నీ కార్యం సఫలమై దేవుడిని దీవించిపోతున్నాడు ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరును గాక అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో కాగా బలహీనులు కాక ధైర్యం వహించుడి నీ కార్యం సఫలమవునని అతి శ్రేష్టమైన రీతిలో మాతో మాట్లాడుచున్నాం నీ బిడలు ఎవరెవరు ప్రభువ ఏ కార్యములు నాయన సఫలత లేక వేదంతో బలహీన పడ్డారో ప్రతి బలహీనత సమస్యలు పోరాటాలు కొట్టివేయబడును గాక రక్షణ లేని కుటుంబాల రక్షణ కార్యములు జరుగును గాక వారు గాక నీ తట్టు గాక అద్భుతమైన కార్యములు జరిగించి మేము ప్రార్థిస్తున్నాం ఎవరెవరు గర్భఫలములు లేవో గర్భములు తెరవబడును గాక మంచి కుమారులు కుమార్తెలు దయచేబడును గాక ఈ అనారోగ్యంతో వారు హాస్పిటలైజ్ అయిన వారు ఏ వారికి దీర్ఘాయుష్యు నీ రెక్కల ఆరోగ్యం ఇప్పుడే గాక ప్రతి విధమైన క్రానిక్ అయిన సమస్యల నుండి విడుదల ప్రతి విధమైనటువంటి సంబంధమైన పోరాటాల నుండి విడుదల ప్రభు అయ్య భార్య భర్తల మధ్యలో అసమాధానం గొడవలు కొట్టివేయబడును కొట్టివేయబడుగా సుసైడల్ స్పిరిట్స్ నుండి ఏ సునాముల విడుదల కలగాలి దురాత్మ శక్తులన్నీ కాలిపోవాల ప్రభు అనుమానించే దయ్యములు ఇప్పుడే గాక భర్తలో పనిచేస్తున్న భార్యలో పనిచేసినట్టు దురాత్మలు కాలిపోనుగా కుటుంబాల మధ్యలో ఐక్యత సంఘాల మధ్యలో ఐక్యత సహోదరుల మధ్యలో మంచి ఐక్యత కలగాల ప్రభ తన్ని ప్రతి విధమైన ఆటంకములు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం బ్లాక్డ్ ద్వారములు తెరవబడును గాక ల్యాండ్ ఇష్యూస్ నుండి విడుదల పోలీసును అయినా కోర్టు కేసుల నుండి వేస్తున్నాములో విడుదల గాక ఎక్కడెక్కడ బంధించబడ్డారో ప్రతి బంధకాలు కొట్టివేయబడును గాక శత్రుకాడిని విరగొట్టండి ఆత్మీయ జీవితంలో మంచి ఉజ్జీవము దయచేయి అగ్నితో నింప ఆశపడ ప్రాణములను మీరు ఇంకను బలపరచండి ధైర్యం వహించి ప్రభ నీ కొరకు వారు నిలబడుతుండగా బలహీనతల నుంచి విడుదల ఇచ్చి సఫలం చేయమని ప్రార్థిస్తూ ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ మరీ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలు బిడ్డలందరినీ దీవించండి ప్రభా ఈ నూతన సంవత్సరం దయాకిరీటం వారికి ధరింపచేయండి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ ప్రైజ్ దలాడ్ దేవుని బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి మీరు వినండి మనసు పెట్టి హృదయపూర్వకంగా దేవుడు మీ అందరితో మాట్లాడబోతున్నాడు మీకు బలాన్ని ధైర్యాన్ని ఇచ్చి మీ కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు మరి మీరు తెలియపరిచిన ప్రార్థన అవసరతలు అన్నిటి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం దేవుడు గొప్ప సమాధానం మన అందరికీ ఇవ్వబోతున్నారు కనుక సంతోషముతో ధైర్యముతో దేవుని వైపు ఆధారపడి జీవించండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి గాక గాడ్ బ్లెస్ యూ ది దాడ్